Hi friends, welcome back to my channel. ఈరోజు నాకు నచ్చిన ఒక మంచి వీడియోని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోనైతే దయచేసి లాస్ట్ వరకు చూడండి. మీకు కుదిరితే నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మీ ముందుకు మరిన్ని తెచ్చే అవకాశం నాకు కల్పించండి. ఇక ఈ వీడియో అయితే చూసేద్దాము. ఓ చిన్న పని మీద వేరే ఊరు వెళ్ళాను. తిరిగి వస్తున్న క్రమంలో మార్గం మధ్యలో రోడ్డు సైడ్న ఈ విధంగా నాలుగు మర్రి చెట్లు ఒకే దగ్గర అల్లుకోవటం వల్ల చిక్కని నీడతో చక్కగా ఉంది లొకేషన్ చూడడానికి. నాకు చాలా బాగా నచ్చింది. సో మంచి లొకేషన్ వీడియో తీసి మీ అందరితో షేర్ చేసుకుంటే మీరు కూడా నాలాగే ఆనందిస్తారు. అంటే ముఖ్యంగా పల్లె వాతావరణం అంటే ఇష్టపడే వాళ్ళందరికీ ఈ వీడియో నచ్చుతుందని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. బయట అయితే ఎండ చాలా ఉందండి. ఇది మధ్యాహ్నం రెండు నుండి మూడు గంటల మధ్యలో తీసిన వీడియో. ఎండ విపరీతంగా ఉంది. మేము చాలా దూరం నుండి వస్తున్నాము బైక్ మీద. సో ఎండ వేడికి తట్టుకోలేకపోయాము. అలాంటిది ఈ చెట్టు నీడలోకి రాగానే అసలు ఆ ఎండంతా ఎటుపోయిందో అనిపించింది. అంత చల్లగా హాయిగా అనిపించింది. చక్కని గాలి. ముఖ్యంగా ఈ పిల్లలు ఆడుకునే ఆటలు చూస్తే భలే ముచ్చటేసింది. ఎందుకంటే ఈ ఫాస్ట్ కల్చర్లో అంటే తెల్లవారితే సెల్ ఫోన్ మాత్రమే ప్రపంచం అనుకునే ఇలాంటి సిచ్యువేషన్స్లో ఈ పల్లె వాతావరణంలో ఈ పిల్లలు ఆడుకునే విధానం చూసి చాలా ముచ్చట అనిపించింది. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభైలోనో తొంభైలోనో పిల్లలు ఈ విధంగా ఆడుకుండేవారు. అప్పటికి సెల్ ఫోన్ లాంటివి ఏమీ లేవు కాబట్టి. కానీ ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ డెవలప్ అవడంతో పిల్లల్లో ఈ విధంగా బయటకు వెళ్ళి ప్రకృతి ఒడిలో స్వేచ్ఛగా ఆడుకోవాలి అనే ఆలోచనే పోయింది. మనమే మన పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చి మరీ భోజనాలు పెడుతున్న కాలం అయిపోయింది ఇది. పసిపిల్లల చేతుల్లో కూడా సెల్ ఫోన్లు ఉంటాయి. వాళ్ళకి ఫోన్ ఇస్తే తప్ప వాళ్ళు భోజనం చేయటం లేదు. అలాంటి ఈ సిచ్యువేషన్లో ఈ విధంగా అసలు సెల్ ఫోన్లు కానీ, టీవీలు కానీ, వీడియో గేమ్స్ కానీ, అలాగే ల్యాప్టాప్స్ కానీ ఏమీ అవసరం లేదు. హ్యాపీగా ఇలా ఓ చక్కని ప్లేసు, అలాగే ఒక నీడనిచ్చే ఒక నాలుగు చెట్లు ఉంటే చాలు, మర్రి ఓళ్ళకు కూడా ఉయ్యాలు కట్టుకొని హాయిగా ఆడుకోవచ్చు అని ఈ పిల్లలు చూసే తెలిసింది. నిజంగా అనిపిస్తుంది ముప్పై సంవత్సరాల క్రిందట మన జీవన విధానం ఎలా ఉండేదో, మన పల్లె వాతావరణ విధానాలు ఎలా ఉండేవో అలా అంత నేచర్ మళ్ళీ ఈరోజు చూశాను నేను. సో చుట్టూ చూసుకున్నట్టయితే ఎక్కడా కూడా ఒక్క వెహికల్ కనిపించట్లేదు. అంటే టూ వీలర్స్ తప్ప పెద్ద పెద్ద కార్లు కానీ అట్లాంటివి ఏమీ లేవు ఇక్కడ. పెద్ద పెద్ద వెహికల్స్ ఏవి వెళ్ళటం లేదు. అలాగే వాహనాల రణగొణ ధ్వనులు కూడా ఇక్కడ లేవు. పిల్లలు చాలా చక్కగా ఆడుకుంటున్నారు. ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి, ఎంతో బాగుంది.
ఈ వీడియోతో పాటు వాళ్ళ మాటలు కూడా నేను రికార్డ్ చేసుకున్నాను. కాకపోతే అవి పెట్టడానికి చాలా గోలగా ఉంది. అక్కడ పిల్లలందరూ ఆడుతూ కేకలేస్తున్నారు కాబట్టి చాలా గోలగా అనిపిస్తుంది. సో మాటలైతే పెద్దగా అర్థం కావని చెప్పి ఆడియో కట్ చేసి నేను వాయిస్ ఇస్తున్నాను. నిజంగా చాలా చాలా బాగుందండి ఆ లొకేషన్ అయితే. కాసేపు ఆ ఎండ వేడిని, నాకున్న టెన్షన్స్ని కూడా కాసేపు మర్చిపోయి పిల్లల్లో పిల్లనైపోయి కాసేపు వాళ్ళతో ఆడుకున్నాను. చాలా చాలా సరదాగా అనిపించింది. ఇక్కడ చూడండి, ఓ ప్లాస్టిక్ బాలు బ్యాటు బాలు పట్టుకొని క్రికెట్ ఆడుతున్నారు. ఓ మూడు కర్రల్ని వికెట్స్గా పాతేసి ఆడుకుంటున్నారు. చాలా బాగుంది కదా చూడడానికి, చాలా ముచ్చటగా అనిపించింది. పిల్లలందరూ హాయ్ చెప్తున్నారు. కాసేపు వాళ్ళతో అలా మాట్లాడి వచ్చేసానండి. చాలా రిలాక్స్గా అనిపించింది. ఇక ఇక్కడ ఈ రాయిని చూడండి, దీన్ని అయితే ధాన్యం మట్టించే రాయి అంటారండి. మీ సైడ్ ఏమంటారో మీరు కామెంట్లో తెలియజేయండి. ఇది నేను నా చిన్నప్పుడు చూశాను, పొలంలో ధాన్యాన్ని మట్టిస్తూ ఉంటారు ఎడ్లకు కట్టేసి. సో చాన్నాళ్ళ తర్వాత ఇక్కడ చూశాను, చాలా సరదా అనిపించింది. ఆ ట్రాక్టర్లు, ఆ గడ్డి కుప్పలు, అలాగే అక్కడ చిన్న చిన్న పాకలు నిజంగా చాలా చాలా బాగున్నాయి కదా. ఇదైతే ధాన్యాన్ని గాలిపోత పట్టే మిషను. ఇవన్నీ చూసి చాలా ముచ్చట అనిపించింది. కాసేపు పిల్లలతో మాట్లాడిన తర్వాత తిరిగి వెళ్ళిపోతూ ఉంటే అందరూ బాయ్ చెప్తున్నారు. ఏ కల్మషం తెలియని ఆ పసి మనసులతో కాసేపు గడపడం చాలా సంతోషం అనిపించింది. ఈ వీడియో చూసి మీరు కూడా నాలాగే చాలా ఆనందపడి ఉంటారు అనుకుంటున్నాను. ఇక ఉంటానండి.